జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
మనకు గవర్నమెంట్ రాకముందుకు మన కడియం శ్రీహరి గారు మన కళ్యాణ్, మన జంగం కమాన్ నుంచి చీడికాల వరకు రోడ్ ఇస్తారని వాగ్దానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారంగా మనకు కడియం శ్రీహరి గారు, మన స్థానిక ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారంగా దాదాపు 8 నుండి 10 కోట్ల వరకు రోడ్డు శాంక్షన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడు. దానికి మనం అందరం ఆ కళ్యాణ్ నుండి దాదాపు చీడికాల వరకు గ్రామ ప్రజలు మొత్తం పేరు పేరున ఆయన యాద్ చేసి గుర్తు చేసుకొని ఇవాళ ఈ కార్యక్రమంలో అదేవిధంగా చెర్లలో కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి పనులు చేసి అభివృద్ధికి ముఖ్యమైన నాయకులుగా పేరు తెచ్చుకొని మంచి భవిష్యత్తులో మంచి మంచి పదవులు చేయాలని కోరుకుంటూ, ఇంకా కూడా మనకు ఈ వచ్చిన కాలంలో 30 నుంచి 40 లక్షల వరకు కూడా సీసీ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు, ఇలాంటి నాయకులు ఉన్నందుకు మనకు ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. దీనికి ఈరోజు మనం ఇతనికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం. జై కాంగ్రెస్!
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 50 సంవత్సరంలోనే మన కళ్యాణ్కి రోడ్డు శాంక్షను, సిసి రోడ్లు మరియు నీళ్ల సౌకర్యత, ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందాలని అదొక కృషి చేసి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించాడు.
ఇంకొకటి సీసీ రోడ్లు ఇచ్చాడు. మొన్న 2 నెలల క్రితం మన గ్రామానికి కడియం శ్రీహరి రావడం జరిగింది. వచ్చిన రాగానే మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడు కానీ, గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ వినతి పత్రం ఇవ్వక ముందుకే మనకు హామీ ఇచ్చిండు. వచ్చే 2 నెలల్లో నేను రోడ్డు తప్పకుండా మీకు శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. అదే మాట విధంగా నిలబెట్టుకొని ఇవాళ 2 నెలలు పూర్తి కాకముందుకే మన గ్రామానికి 8 నుంచి 10 కోట్ల వరకు నిధులు శాంక్షన్ చేసి ఈ యొక్క రోడ్డు శాంక్షన్ చేశాడు. దీనికోసం మనం అందరం మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ లీడర్లే అని కాకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు దీనికి సహకరించి ఈ రోడ్డు సరిగ్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఒక కడియం శ్రీహరి గారికి మరియు మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కళ్యాణ్ గ్రామం యువత నాయకులు.
రోజుల నుండి ఈ రోడ్డు గురించి ఎంతో ఇబ్బందులు పడి, ఎన్నో ఇబ్బందులు పడి మరి 24 ఫీట్ల రోడ్డు ఎడల్పుతోటి జనగామ నుండి మరి జీడికల్లు దాకా మాకు రోడ్డు శాంక్షన్ చేసిన మరి కడియం శ్రీహరి గారికి, కావ్య గారికి, మళ్ళా అట్నే పోతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ధన్యవందనాలు. ఇంకా మా ఇండ్లల్లో మేము బేడబుడి సంఘాలలో సిసి రోడ్డు ఎన్ని రోజుల కింద రాంది, ఎంతో ముండ్ల పడి, నీళ్ళ పడి, ఇబ్బందులు పడి, ఎన్నో పాములు తేళ్లకు గురి అయ్యి మేము ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు మా శ్రీనివాసరెడ్డి, మన మూర్తి అన్న, మన గ్రామ శాఖలు ఉన్నవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళందరూ మా మీద దయదలిసి మాకు సిసి రోడ్డు తయారు చేసి మా ఇళ్లలో సిసి రోడ్డు పోస్తున్నారు. వారికి నా ధన్యవందనాలు. ఇంకా మాకు కావాల్సిన ఏమైనా ఉంటే మీ ఊరు సహకారమైన మా కడియం శ్రీహరి మన ఎమ్మెల్యే గారి ద్వారా మా బేడబుడిగ సంఘాలకు ఇండ్లు కావాలి, మళ్ళీ అటుగాక ఇంకా 2-3 బాధాలకు కూడా సిసి రోడ్డు కావాలి. మీ దయ వలన మాకు ఇచ్చి రోడ్డు శాంక్షన్ చేస్తారని మీరు కూడా మాకు సహకరించి మమ్మల్ని అభివృద్ధిలో నడిపించమని, వెనుకబడ్డ కులాల మేము కాబట్టి మాకు ముందుకు నడిపించి ఈ దళితులలో ఉపకులాలలో మేము ఉపకులాలం కాబట్టి మేము బేడబుడిగ సంఘాలు ఇంతవరకు మన అసెంబ్లీలో కూడా మీరు పేరు ఎత్తరించి బేడబుడిగ సంఘాల గురించి మాట్లాడిన విషయాలు ఉన్నాయి. మందకృష్ణ మాది కూడా మా గురించి మాట్లాడిన విషయాలు ఉన్నాయి. దాని గురించి ముందర వేసుకుని ముందుకు పోయి మమ్మల్ని ఆశీర్వదించగలరని మా పనులను మీరు చేస్తారని మా కడియం శ్రీహరి గారు మా తండ్రిగా, మా పూజనీయులుగా, మన దైవజనులుగా మేము భావిస్తూ మా తండ్రికి వందనాలు చెల్లిస్తూ మా కడియం శ్రీహరికి నిండు వందనాలు చెల్లిస్తూ మాకు సహకరించినందుకు ఇంకా మాకు కావలసిన వర్తమానాలు మాకు అందించి మాకు మేలు చేస్తారని ఈ పాలాభిషేకము కడియం శ్రీహరికి చేస్తున్నప్పుడు మా హృదయపూర్వకంగా మా మనసు పూర్తిగా చేసి మమ్మల్ని దీవించాలని ఆశీర్వదిస్తున్నాము.
నాగారం, మందన్గూడెం, చిత్రాన్గూడెం, కల్లెం, సిరిపురం, జీడికల్, రామచంద్రగూడెం చిరకాల వాంఛ అయిన డాంబర్ రోడ్ నిర్మాణం కోసం మా ఎమ్మెల్యే గారు ఈ టెండర్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కృతజ్ఞత భావంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఇన్ని రోజుల ఆకాంక్షని ఈరోజు నెరవేర్చినందుకు ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా యువజన పక్షాన, యువజన కాంగ్రెస్ పక్షాన మరియు గ్రామ అందరి పక్షాన సార్ గారికి కృతజ్ఞత తెలియడం జరుగుతుంది. అలాగే చెరువులు నింపినందుకు కూడా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా హర్షభావాన్ని పాలాభిషేక రూపంలో కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
గారు మనకు ఎలక్షన్ల అంతకుముందుకు వచ్చినప్పుడు కార్నర్ మీటింగ్లో భాగంగా కళ్యాణ్ లింగాల జనగామ కమాన్ నుండి జీడికల్ వరకు రోడ్డు బాగా అధ్వానంగా ఉన్నదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తనకు విన్నవించడం జరిగింది.
సత్యం
విన్నవించిన తర్వాత తను కూడా బాగా స్పందించి మనకు కళ్యాణ్కు చాలా ఇబ్బంది ఉన్నదనే ఉద్దేశం మీద ఎంతో కష్టపడి పైన వీళ్ళతోటి వాళ్ళతోటి నాయకులతో చెప్పించి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి ఎంపీ కడియం కావ్య గారు కానీ, మన కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే కానీ మనకు గ్రామానికి రాకపోయే సదుపాయాలు మంచిగా లేవు కాబట్టి డబల్ రోడ్ శాంక్షన్ చేసిండు. అది కూడా ప్రొసీడింగ్ రావడం జరిగింది. మనం కూడా అందరం కలిసి సమిష్టిగా ఒక దగ్గర కూర్చొని చెప్పడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా స్పందించి మన రోడ్డు మాత్రం బాగా చేయించుకోవాలి. ఇంకా ముందు ముందు కూడా మొన్న కూడా మనకు ఒక 5 లక్షల రూపాయల సీసీ రోడ్ ఇచ్చిండు. ఇంకో 30 లక్షల సీసీ రోడ్డు కూడా ప్రొసీడింగ్ ఈ మధ్యలో రావడం జరుగుతుంది. అంతకుముందు కూడా 5 లక్షలు పోయడం జరిగింది. ఎక్కడనైతే బీసీ ఎస్సీ ఎస్సీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ రోడ్స్ ఉంటే మా దృష్టికి తీసుకురండి.
ఏమా ఎవడు?
తీసుకొస్తే మేము కూడా సమస్యను సానుకూలంగా స్పందించి మేము కూడా మీరు యొక్క చెప్పే విధానాన్ని మేము ముందుకు తీసుకుపోతామనే ఉద్దేశం మీద చెరువులలో కూడా మా దగ్గర ఉన్న 2 చెరువు కుంటలు కూడా వాటర్ రావడం జరిగింది. టంగుటూరు చెరువు కూడా నిండడం అనేది, భూగర్భ జలాలు కూడా పెరగడం జరిగింది. మనం రేవంత్ రెడ్డి గారికి, మన కడియం శ్రీహరి గారికి, కావ్య గారికి ఈ విషయాన్ని కోసం కొరకు పాలాభిషేకం చేసి మనం మన వంతుగా మనం చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి మరి జనగామ నుండి జీడికల్ వరకు డబుల్ లైన్ రోడ్డు శాంక్షన్ మంజూరు చేసినందుకు వారికి కళ్యాణ్ గ్రామ శాఖ తరఫున, కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు కడియం శ్రీహరి గారు మరి గత సంవత్సర కాలం నుండి ఇక్కడ ఈ డబుల్ లైన్ రోడ్డు మంజూరు చేయాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖజానా కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో ఉన్నంత సమయంలో కొద్దిగా సంవత్సర కాలము తీసుకొని ఈరోజు మనకు డబుల్ లైన్ మంజూరు ఇచ్చినందుకు వారికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన ప్రియతమ నాయకులు కడియం శ్రీహరి గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దేవాదుల సృష్టికర్త అయినటువంటి మరి పేరుగాంచినటువంటి కడియం శ్రీహరి గారు మరి ప్రతి ఎకరానికి నీరు అందించే విధంగా ఈరోజు మరి దేవాదుల అశ్వరావుపల్లి కుడి కాలువ నుండి నీరు తీసుకొచ్చి మండలంలోని ప్రతి ఎకరానికి నీళ్లు అందించే విధంగా మరి గత 10 సంవత్సరాల నుండి కాలువ పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి వారి కాంట్రాక్టర్లను మరి పురోగమించి వారందరి చేత పనులను చేయించి ఈరోజు మనకు అన్ని గ్రామాలలో చెరువు కుంటలు నింపడానికి మరి మొన్ననే జనవరి 8న నీళ్లు వదిలిపెట్టి ప్రతి కాలువ ద్వారా పనులు చేయించి ఈరోజు ప్రతి కుంటను నింపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి రైతుల పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు పక్షపాతిగా ఈరోజు రైతు బంధును విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఎకరానికి 6,000 రూపాయలు మరి మొన్న నుండి మనకు మొదలైంది. నిన్న రాత్రే న్యూస్ వచ్చింది, ఇప్పుడు ఎకరానికి కూడా రైతు బంధు పడ్డది. ఈ విధంగా మొత్తం ప్రతి ఎకరానికి కూడా రైతుకు రైతు బంధు ఇస్తుంది. అనేక రకాలైన కల్లిబొల్లి మాటలను రైతులు నమ్మకుండా వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో మరి తప్పకుండా ఈ విధంగా ప్రభుత్వం అందరికీ అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని దీవించి స్థానిక సంస్థల్లో అధిక మెజార్టీతో మరి కాంగ్రెస్ జెండాను గ్రామాలలో ఎగరవేయాలని కోరుకుంటూ మరి భద్రాచలము పేరుగాంచినటువంటి దేవస్థానంగా ఇక్కడ జీడికల్లు కూడా మనకు వీరాచల రామచంద్ర స్వామి టెంపుల్ పేరుగాంచింది. మరి దాని అభివృద్ధి కోసం గత 10 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మొన్ననే మన కళ్యాణము సారు వచ్చి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా చేశారు. మరి ఆ దేవస్థానాన్ని కూడా మన కళ్ళ గ్రామం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జీడికల్ దేవస్థాన చైర్మన్ కూడా మనకే ఇవ్వడం జరిగింది. మరి జీడికల్ దేవస్థానాన్ని పేరు మరి పెంపొందించే విధంగా అధ్యక్షుల వారు కానీ దాన్ని పేరు పెంపొందించే విధంగా ఈ డబుల్ లైన్ రోడ్డు అనేది అభివృద్ధిలో మరి దూసుకుపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గ్రామ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మరి శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి, ఎంపీ కడియం కావ్య గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.